హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. ఈరోజు మనం కేవలం పాలు బెల్లంతో స్వీట్ రెసిపీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా జ్యూసీగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత రుచిగా ఉంటుంది. మరి మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువ పాలనైనా తీసుకోవచ్చు. ఈ పాలు పొంగొచ్చేంత వరకు మనం మరిగించుకోవాలి. పాలు మరుగుతూ ఉన్నప్పుడు నిమ్మరసాన్ని వేసుకోండి, లేదు అనుకుంటే వెనిగర్నైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒకటి నిమ్మకాయ తీసుకొని 2 టేబుల్ స్పూన్లు వాటర్ని కలుపుకొని వేసుకుంటున్నాను. ఒక్కసారి నిమ్మరసాన్ని వేయొద్దండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఈ పాలు అనేది మనకి పలుకులుగా విరగాలండి. ఈ విధంగా మనం కొద్ది కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పాల మొత్తం విరిగిపోయిన తర్వాత పన్నీరు వాటర్ మనకి సపరేట్ అవుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పన్నీర్ని వడకట్టుకుందాము. ఇక్కడ స్ట్రైనర్ తీసుకొని ఈ పన్నీర్ని మొత్తాన్ని మనం వడకట్టుకొని తీసుకుందాము. ఈ విధంగా పన్నీర్ వేసుకున్న తర్వాత చల్లటి నీళ్ళని కూడా వేసుకోండి. మనం నిమ్మరసం వేసాం కాబట్టి ఆ పులుపు అంతా పోతుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుకుంటూ వాటర్ మొత్తం మనం వాడిపోయేంత వరకు వడకట్టుకోవాలండి. నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత ఈ పన్నీర్ని పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఎక్కడ మనకి వాటర్ లేకుండా వాడిపోవాలండి. ఈ పన్నీర్ మొత్తాన్ని ప్లేట్లోకి వేసుకొని చేత్తో బాగా సాఫ్ట్గా కలపాలండి. ఈ పన్నీర్ మనం ఎంత సాఫ్ట్గా కలిపితే స్వీట్స్ అంత పర్ఫెక్ట్గా వస్తాయి. మొత్తం ప్రాసెస్ అంతా ఈ పన్నీర్ కలపడంలోనే ఉంటుందండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా కలుపుకోండి. ఇక్కడ నేను మినిమం 10 మినిట్స్ అన్నా కలిపానండి. ముద్దలా మనకి చాలా సాఫ్ట్గా అవ్వాలి. చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చేత్తో నొక్కితే అలా సాఫ్ట్గా అవ్వాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా తీసుకోండి. మిల్ మేకర్ సైజ్ అంతా పన్నీర్ని తీసుకొని మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. నేనైతే బుల్లెట్ షేప్లో చేసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే రౌండ్ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా పన్నీర్ని మొత్తాన్ని చేసుకోవాలి. మరీ పెద్దగా చేయొద్దండి, మనం పాకంలో వేసేటప్పుడు ఇవి కాస్త ఉబ్బుతాయి కాబట్టి నేను చూపిస్తున్న విధంగా చేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న హాఫ్ లీటర్ పాలకి నాకు ఇన్ని స్వీట్స్ వచ్చినాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నెని పెట్టుకొని ఇక్కడ నేను 1 కప్పు బెల్లాన్ని తీసుకున్నానండి. నేను చేసుకునే స్వీట్కి నాకు 1 కప్పు బెల్లం సరిపోతుందండి. 1 కప్పు బెల్లానికి 1.5 కప్పు వాటర్ని వేసుకుంటున్నాను.
ఈ బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. మీకు ఈ బెల్లం ప్లేస్లోనికి పంచదార కావాలనుకుంటే పంచదారనైనా వేసుకోవచ్చండి. నేనైతే బెల్లంతో చేస్తున్నాను. బెల్లంతో చేస్తే హెల్త్కి మంచిది కాబట్టి నేను బెల్లంతోనే చేస్తున్నాను. ఈ బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం సిరప్ని నేను వడకట్టుకుంటున్నానండి. వేస్ట్ ఏమైనా ఉంటే మనం తీసేసుకోవచ్చు. నేనైతే వడకట్టుకుంటున్నాను. ఈ విధంగా సిరప్ మొత్తాన్ని వడకట్టుకొని ఈ బెల్లం సిరప్ని 5 మినిట్స్ మనం మరిగించుకోవాలండి. ఎటువంటి పాకం అనేది అవసరం లేదు. మనం గులాబ్ జామున్కి ఏ విధంగా ప్రిపేర్ చేస్తామో ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న పన్నీర్ బౌల్స్ని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఈ సిరప్ అంతా ఆ పన్నీర్కి పట్టి మంచి జ్యూసీగా అవుతాయి. నేనైతే 10 నిమిషాల పాటు ఉడికించాను. 10 నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. చక్కగా మనకి ఈ సిరప్ అంతా ఆ పన్నీర్కి పట్టి కాస్త ఉబ్బినట్లు కూడా ఉన్నాయి చూడండి. అంతే, ఎంతో ఈజీగా స్వీట్ మనకి రెడీ అయిపోయింది. ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకోండి. చాలా బాగుందండి. చాలా జ్యూసీగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. కేవలం పాలు బెల్లంతోనే ఈ స్వీట్ మనకి రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లింక్.